ఇండియన్ ప్రీమియర్ లీగ్ 17 సీజన్లు పూర్తి చేసుకుంది. వచ్చే సీజన్కు ముందు ఆటగాళ్ల మెగా వేలం జరగనుండగా రిటెన్షన్ రూల్స్పై త్వరలో క్లారిటీ రానుంది. అయితే ఫ్రాంచైజీలు తాము రిటైన్ చేసుకునే ఆటగాళ్ల జాబితాపై దాదాపు క్లారిటీకి వచ్చేసినట్టే కనిపిస్తుంది. ఇప్పటివరకు టైటిల్ గెలవని పంజాబ్ కింగ్స్ నలుగురు ప్లేయర్స్ను రిటైన్ చేసుకోనుంది. గత సీజన్లో శిఖర్ ధావన్ గాయం నుంచి తప్పుకోవడంతో జట్టు పగ్గాలు అందుకున్న ఆల్రౌండర్ శామ్ కరన్ను పంజాబ్ కింగ్స్ తమతో పాటే కొనసాగించుకోనుంది. 2024 సీజన్లో శామ్ కరన్ ఆల్రౌండ్ ప్రదర్శనతో సత్తా చాటాడు. 270 పరుగులు చేయడంతో పాటు 16 వికెట్లు తీశాడు. కెప్టెన్గా కూడా టాలెంట్ ఉండడంతో అతన్ని రిటైన్ చేసుకోవడం ఖాయంగా కనిపిస్తోంది. అలాగే బౌలర్ హర్షదీప్ సింగ్ను కూడా పంజాబ్ రిటైన్ చేసుకోవడం ఖాయం. గత కొన్ని సీజన్లుగా ఆ జట్టు బౌలింగ్కు అత్యంత కీలకంగా ఉన్న హర్షదీప్ను ఎట్టి పరిస్థితుల్లోనూ పంజాబ్ వదులుకునే అవకాశం లేదు. హర్షదీప్ సింగ్ గత సీజన్లో 19 వికెట్లతో పంజాబ్ విజయాల్లో కీలక పాత్ర పోషించాడు. ఇక యువ బ్యాటర్ శశాంక్ సింగ్ను కూడా పంజాబ్ వేలంలోకి వదిలే అవకాశం లేవు. ఎందుకంటే శశాంక్ సింగ్ 2024 ఐపీఎల్ సీజన్లో దుమ్మురేపాడు. సంచలన బ్యాటింగ్తో పంజాబ్కు విజయాలను అందించాడు. 14 మ్యాచ్ల్లో 354 పరుగులు చేశాడు. అలాగే మరో యంగ్ ఆల్రౌండర్ అశుతోష్ సింగ్ను కూడా పంజాబ్ రిటైన్ చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈసారి ఎలాగైనా టైటిల్ గెలవాలనుకుంటున్న పంజాబ్ కింగ్స్ వేలంలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరించాలని భావిస్తోంది.